Welcome to I B T V. Srikakulam జిల్లా ఆమదాలవలస నియోజకవర్గం ఎమ్మెల్యే కూన రవికుమార్ ముఖ్యమంత్రి జగన్ విధానాలను పూర్తిగా విధ్వంసక ధోరణితో ప్రజల భవిష్యత్తును నాశనం చేస్తున్నట్లు తీవ్రంగా విమర్శించారు. జగన్ చిల్లరగా ప్రవర్తిస్తూ కల్తీ మద్యం ప్రవేశపెట్టి ప్రజల ప్రాణాలతో ఆడుతున్నారని తెలిపారు. కూన రవికుమార్ ఆరోపణల ప్రకారం కల్తీ మద్యం తయారీదారులను ప్రోత్సహిస్తూ వారికి ఎమ్మెల్యే పదవులు, కార్పొరేషన్ చైర్మన్ పోస్టులు ఇచ్చారని విమర్శించారు.
ఒక మాజీ ముఖ్యమంత్రిగా కాకుండా చిల్లరగా వ్యక్తులు ప్రవర్తించే విధంగా ఆయన ఈ రాష్ట్రంలో ప్రవర్తించడం చాలా దురదృష్టం. ఇది ప్రజాస్వామ్యానికి కూడా ఇది ఒక తీవ్రమైనటువంటి మచ్చ. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు కల్తీ మద్యం. అసలు కల్తీ మద్యానికి మూల విరాట్ ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే గడచిన డెబ్బై సంవత్సరాల చరిత్రలో అది ఒక్క జగన్మోహన్ రెడ్డి. గతంలో తెలుగుదేశం పార్టీ రాకముందు స్పూర్ స్పిరిట్, ప్యూరిఫైడ్ స్పిరిట్ ఏదైతే ఆ రోజు ప్రభుత్వం ఇచ్చేటటువంటి చీప్ లిక్కర్లు కూడా అమ్మేటువంటి పరిస్థితులు కూడా ఏనాడు అంతకు ముందు సారా ఉండే రోజుల్లో కూడా కల్తీ మద్యం రాలా. కానీ కల్తీ మద్యాన్ని ప్రవేశపెట్టింది జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత ఈ రాష్ట్రంలో ఏర్పడిందని చెప్పి ఒకసారి జగన్మోహన్ రెడ్డికి ఆ సంఘటనలన్నీ గుర్తు చేస్తున్నా. నీ శాసనసభ్యులుగా ఉన్నటువంటి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి కానీ గోవర్ధన్ రెడ్డి పైన రెండు వేల పద్నాలుగు ఎన్నికలు నీ పార్టీ పెట్టింది నువ్వు రెండు వేల పన్నెండులో నువ్వు ఎవరికి సీట్లు ఇచ్చావు? కల్తీ మద్యాన్ని ఎవరైతే తయారు చేసి కల్తీ మద్యాన్ని ఎవరైతే అమ్మారో అటువంటి వ్యక్తులకి సీట్లు ఇచ్చి ప్రోత్సహించినటువంటి కల్తీ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు దానికి జగన్మోహన్ రెడ్డి. ఇది వాస్తవాలు కాదా? కల్తీ మద్యం పైన గోవర్ధన్ రెడ్డి మీద నాలుగు కేసులు ఉన్నాయి, ప్రతాప్ రెడ్డి పైన ఆరు కేసులు ఉన్నాయి. ఇవన్నీ వాస్తవాలు కదా? డంపులు డంపులు నిర్వహించారు. అంతేకాకుండా ఈరోజు కుట్రదారుల్ని, కల్తీ మద్యంలో ఉన్నటువంటి కుట్రదారుల్ని ప్రోత్సహించింది జగన్ రెడ్డి గారు. నువ్వు ప్రోత్సహించావు కాబట్టి వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చావు, ప్రోత్సహించావు కాబట్టి వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చావు, ప్రోత్సహించావు కాబట్టి మర్డర్లు చేసుకునే వాళ్ళకి ఇంటికి పిలిచి డిన్నర్లు ఇచ్చావు. ఆ రోజు ఒక దళితుడిని మర్డర్ చేసి నీ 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 ఎమ్మెల్సీ అనంతబాబు ఆ రోజు మర్డర్ చేసి ఇంటికి పార్సల్ పంపిస్తే నువ్వు కేసులు నీరు గార్చి ఆ రోజు నువ్వు చేసింది అంటే నేరగాళ్ళని ప్రోత్సహించడం నీకు వెన్నతో పెట్టినటువంటి విద్య. జగన్మోహన్ రెడ్డి నేరగాళ్ళని, నేరస్తుల్ని అండగాయడం, నేరగాళ్ళని ప్రోత్సహించడం, నేరాల్ని ప్రోత్సహించడం, కల్తీ మద్యాన్ని ప్రోత్సహించడం. జగన్మోహన్ రెడ్డి గడచిన ఐదు సంవత్సరాల పాలనలో మనం చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అనేక సంఘటనలు జరిగాయి. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కల్తీ మద్యం పైన దాడులు చేయమని చెప్పినటువంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. కేవలం జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతిని, పాపాల్ని ఎదుటివారి పైన నెట్టాలి, ఆయన చేసిన అక్రమాలు ఎదుటివారి పైన నెట్టాలనేటటువంటి ప్రయత్నమే జగన్, ఆయన అనుచరగణం వీళ్ళందరూ కూడా నేరాల్లో పిహెచ్డీలు చేశారు వీళ్ళందరూ. బహుశా నేను జగన్మోహన్ రెడ్డికి ఒక సలహా ఇస్తున్నాను, నీ పులివెందుల్లో ఇడుపులపాయలో అక్కడ ఉన్నటువంటి ట్రిపుల్ IT దానికి ఆ ఇన్స్టిట్యూషన్కి దూరంగా అక్కడ ఇడుపులపాయలో ఆ రోజు పులివెందుల్లో ఉన్నటువంటిది అక్కడ ఆయన ఇల్లే ఒక నేరస్తులు అడ్డా, అదొక సముదాయం. సొంత బాబాయినే మర్డర్ చేసి మా బాబాయిని మేము మర్డర్ చేసుకుంటాం మీకేంటి అనేటటువంటి అనే ధోరణిలో వ్యవహరించినటువంటి నేరస్తులతో సమూహంతో కూడుకున్నటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈరోజు ప్రభుత్వం దాడులు చేయమంది, మా పోలీసులు, మా ప్రభుత్వంలో మా యంత్రాంగానికి మేము ఆదేశాలు ఇచ్చాం, కల్తీ మద్యం ఎక్కడున్నా నిరోధించాలి, కల్తీ మద్యం మీద దాడులు చేయండి, ఎక్కడున్నా కూడా అణచివేయండి, ఎంతటి వారినైనా సరే ఉపేక్షించమని చెప్పి నిరూపించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు విజయవాడలో కల్తీ మద్యం ఉందనంటే దానికి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే టీడీపీ నాయకుడు దాసనపల్లి జయచంద్రారెడ్డి, కట్టా సురేంద్ర నాయుడు ఉన్నాడంటే వెంటనే మేము సస్పెండ్ చేశాం. కానీ నువ్వేం చేసావు? నువ్వేం చేసావు? మల్లాది గారు, మల్లాది విష్ణు గారు బార్లో కల్తీ మద్యం దాగి ఆరుగురు చచ్చిపోతే మల్లాది విష్ణుకి మీరు కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చావు, ఎమ్మెల్యే టికెట్ ఇచ్చావు. ఎవరు ఆమెను, ఎవరు కల్తీ నాయకులను ప్రోత్సహిస్తున్నది, ఎవరు కల్తీ మద్యందారులను ప్రోత్సహిస్తున్నది? మీరా మేమా? మా నాయకుడు, మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరు ఉన్నా నిజానిజాలు తెలిసేంత వరకు ఆరోపణలు వచ్చిన వెంబడే సస్పెండ్ చేసినటువంటి పార్టీ, క్రమశిక్షణ చర్యలు తీసుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కానీ మీరు మీరేం చేశారు? ఆరోపణలు కాదు, నిజాలు. కల్తీ మద్యం కేసు లేదా? వాస్తవం కాదా? మీరు మల్లాది విష్ణు గారి పైన మీరు తీసుకున్న చర్యలేమిటి? రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పైన తీసుకున్న చర్యలేమిటి? లేదా ఆనాడు మీరు తీసుకున్నటువంటి గోవర్ధన్ రెడ్డి పైన మీరు తీసుకున్న చర్యలేంటి? వారందరికీ ఎమ్మెల్యే పదవులు ఇచ్చి మీరు మంత్రి పదవులు ఇచ్చి ప్రోత్సహించాం. అందుకే నేను ముందే చెప్పాను, నేరస్తుల అడ్డా వైఎస్ఆర్సీపీ అడ్డా.
నేరాలకు పేటెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, దానికి గౌరవ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరో ఎక్కడో తప్పు చేస్తే ఈరోజు పార్టీకి నువ్వు అంటగడుతున్నావు. నేను అడుగుతా ఉన్నాను, మళ్ళా విష్ణుని నువ్వు ఒప్పుకోవాలి. అలాగే జగ్గయ్యపేటలో ఇరవై ఏడు మంది కల్తీ మద్యం తాగితే ఒక్కడి పైన వాళ్ళకి నరాల బలహీనతలు వచ్చి కాలు కాలు చేతులు చచ్చుబడి ఈరోజు మంచం పాలయ్యారే. దానికి కారకుడు నీ స్వార్థం కాదా? నీ అవినీతి నీ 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 అవినీతి స్వార్థం కాదా? నీ దోపిడీ స్వార్థం కాదా? ఇది నువ్వా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డి నీకుందా? నువ్వు నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేస్తే నీకు నీకు అవగాహన ఉందా? నీకు అవగాహన లేదని, నీకు అర్హత లేదని, ముఖ్యమంత్రిగా నువ్వు పనికిరావని ఈ రాష్ట్రంలో తొంభై నాలుగు శాతం మంది ప్రజానీకం నీ నిన్ను ఈరోజు నైన్టీ ఫోర్ స్ట్రైక్ రేట్తో నిన్ను ఓడించి ఇంటికి పంపించారంటే నీది అసమర్థపు, అవినీతి, అక్రమ, అరాచక ప్రభుత్వం అనే ప్రజలు నిర్ణయించారు కాబట్టి నిన్ను ఇంటికి పంపించారు. ఇంకా నీకు సిగ్గు రాకపోతే ఎట్లా? నీకు ఎలాగా లేదు, నీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలకైనా రావాలి కదా. మనం కాస్త కాస్త అన్నం తింటున్నాం, ఆలోచన చేయాలి కదా మనం. నేను అడిగే ప్రశ్నలకి ఎవరు సమాధానం చెప్తారు? మీరు ధైర్యంగా రండి. కల్తీ మద్యాన్ని నువ్వు అమ్మించావు. ప్రభుత్వ ఆధ్వర్యంలో కల్తీ మద్యం అమ్మించి కొన్ని వేలాది కోట్ల రూపాయలు నువ్వు దోపిడీ చేశావు జగన్ రెడ్డి. నువ్వు ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద మాట్లాడతావు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద మాట్లాడతావు. ఈరోజు ఎంతో మందికి విషపూరితమైనటువంటి విషపూరితమైనటువంటి ఈరోజు చాలా మంది కిడ్నీ సమస్యలతో గ్రామాల్లో చూస్తే ఒకప్పుడు కిడ్నీ సమస్యలు ఉన్నటువంటి గ్రామం ఒకనాడు లేదు. రెండు వేల పంతొమ్మిది వరకు ఏదో ఒక ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బట్టి కిడ్నీ సమస్యలు ఉన్నాయి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి కల్తీ మద్యం వల్ల ప్రతి గ్రామంలో ఈరోజు కిడ్నీ సమస్యలు ఏర్పడ్డాయి. కిడ్నీ రోగులు తయారయ్యారు, కిడ్నీ పేషెంట్స్ ఎక్కువైపోయారు, డయాలసిస్ కేంద్రాల అవసరం ఎక్కువైపోయింది. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి సరఫరా చేసినటువంటి కల్తీ మద్యమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇది వాస్తవం కాదా? ఇది నిజం కాదా? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మొబైల్ బెల్ట్ షాపులు పెట్టావు, నలభై లక్షల బెల్ట్ షాప్.